సేవకులు వందనాలు. కూడి వచ్చి సేవకులకు వందనాలు. సంఘస్థులందరికీ వందనాలు. కీర్తనలు 134వ కీర్తన 4వ అధ్యాయం 1 నుండి 3 వచనాలు చదువుకుందాం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక.
ఆమేన్. చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపడదాం.
సేవకులకు వందనాలు, కూడొచ్చిన సంఘస్థులకు వందనాలు. కీర్తనలు 1వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నుంచి నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలే నాటబడిన తన కాలమందు ఫలించు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమవుదును. దుష్టులు అలాగునుండగా గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉందును. నీతి కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. ఈ చిన్న కీర్తన దేవుడు దీవించును గాక.
కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. కీర్తనలు 91వ అధ్యాయం 1 నుంచి 16 వచనాలు చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. నేను వేటగాని ఊర్లో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నన్ను రక్షించును. ఆయన రెక్కల క్రింద నాకు ఆశ్రయము కలుగును. ఆయన రెక్కలు నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నాకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులార చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము, మహోన్నతుని దేవుడైన మహోన్నతుని నీవు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమునకు సమీపించదు. నీ మార్గములన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవాను నీవు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నేను నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించి ఉన్నాను, వారు తమ చేతుల మీద నిన్ను ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, నీవు కొదుమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. దీర్ఘాయు చేత నేను అతన్ని తృప్తిపరచెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. నా రక్షణ అతనికి చూపించేదను. ఈ చిన్ని లేఖనము దేవుడు దీవించునుగాక.
అందరూ చప్పట్లు కొడుతూ.